హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ బొత్సాకు చంద్రబాబు స్ట్రాంగ్ వార్నింగ్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అరవై రోజులేనని అప్పుడే విమర్శలు చేయడం ఏంటని ఎమ్మెల్సీ బొత్స వ్యాఖ్యలపై సీఎం చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. అచ్యుతాపురం బాధితులకు విశాఖ కేజీహెచ్లోని పరామర్శించిన బొత్స ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ విమర్శలపై స్పందించిన చంద్రబాబు గత ప్రభుత్వం వ్యవస్థలన్నిటినీ నాశనం చేసిందన్నారు. ఒక్కొక్క వ్యవస్థలను గడిలో పెడుతున్న సమయంలో ఈ ప్రమాదం జరగడం బాధాకరమన్నారు. గత ప్రభుత్వం సర్వనాశనం చేసిన వ్యవస్థలను బాగు చేసే పనిలో ఉన్నామన్నారు. ఎసెన్షియా కంపెనీ మేనేజ్మెంట్ అవకతవకలపై దర్యాప్తు చేస్తామని చంద్రబాబు తెలిపారు. ఇక విశాఖ మెడికోవర్ జీజీహెచ్లోని చికిత్స పొందుతున్న క్షతగాత్రులను, వారి కుటుంబాలను సీఎం చంద్రబాబు పరామర్శించారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అచ్యుతాపురం సేజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలి పదిహేడు మంది మృతి చెందారు. నలభై ఒక్క మంది పైగా గాయపడ్డారు. వీరికి వివిధ ఆసుపత్రుల్లోని చికిత్స అందిస్తున్నారు. మృతులు బాధిత కుటుంబాలకు కోటి చొప్పున పరిహారం ప్రకటించారు. క్షతగాత్రులు పూర్తిగా రికవరీ అయ్యే వరకు మెరుగైన వైద్యం అందిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.